గ్రంథం మూడవ అధ్యాయం రాజాగు నిగద బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దురాయాను మైదానములో ధర నిల్వబెట్టించెను అది అరవది మూరల ఎత్తును ఆరుమరల వెడల్పునయుండెను రాజగు నెబగదనైజరు అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను మంత్రులను ఖజానాదారులను ధర్మశాస్త్ర విధాయకులను న్యాయాధిపతులను సంస్థానములలో అద్ ఆధిక్యము వహించిన వారినందరినీ సంస్థానములలో ఆధిక్యము వహించిన వారందరినీ సమకూర్చుటకును రాజగు నెబనైజరు నిలవబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దూతలను పంపించగా ఆ సేనాధిపతులను సంస్థానాధిపతులను మంత్రులను ఖజానాధారులను ధర్మశాస్త్ర విధాయకులను న్యాయాధిపతులను సంస్థానములలో ఆధిక్యము వహించిన వారందరును రాజగు నెబగదనైజరు నిలవబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు కూడి వచ్చి రాజగు నెబగదనైజరు నిలవబెట్టించిన ప్రతిమ ఎదుట నిలుచుండిరి ఇట్లుండగా ఒక దూత చాటించినదేమనగా జనులారా దేశస్థులారా ఆయా భాషలు మాటలాడు వారలారా మీ అగ్ని ఇచ్చుచున్నాను ఏమనగా బాకా ప్రళ్ళంగువి పెద్ద వీణె సింపోనియా వీణె విపంచిక సకల విధములగు వైద్య ధ్వనులు మీకు వినబడునప్పుడు రాజగ నిభగదన ఎజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో తక్షణమే వేయబడును సకల జనులకు బాకా ప్రళ్ళంగువి పెద్ద వీణె వీణె సింపోనియా విపంచిక సకల విధములగు వైద్య ధ్వ నులు వినబడగా ఆ జనులు దేశస్థులను ఆయా భాషలు మాటలాడు వారును సాగిలపడి రాజగు నెబనైజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము చేసిరి ఆ సమయమందు కల్దీవులలో కొందరు ముఖ్యులు వచ్చి యూదులపైనే కొండములు చెప్పి రాజగు నెబ్గదనైజరు నొద్ద ఎలాగూ మనవి చేసిరి రాజు చిరకాలము జీవించునుగాక రాజా తాము ఒక కట్టడ నియమించితిరి ఏదనగా బాకాను ప్రిల్లంగ్రోవిని పెద్ద వీణను వీణెను విపంచి సింపోనియాను సకల విధములకు వాయిద్య ధ్వనులను విను ప్రతి వాడు సాగిలపడి ఆ బంగారు ప్రతిమకు నమస్కారము చేయవలను సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములు వేయబడును రాజా తాము సద్రకు మిశ్రకు అభిజ్ఞ అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాచకార్యములు విచారించుటకు నియమించితిరి ఆ మనుష్యులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు తమరి దేవతలను పూజించుట లేదు తమరు నిల్వబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట ఏ లేదు అనిరి అందుకు నిబద నైజురు అత్యాగ్రహమును రౌద్రమును గలవాడై షద్రకుమశకును అభిజ్ఞగోను పట్టుకొని రెండని ఆజ్ఞ ఇయ్యగా వారు ఆ మనుష్యులను పట్టుకొని రాజ సన్నిధికి తీసుకుని వచ్చిరి అంతటా నిబద నెజురు వారితో ఇట్లా నేను షద్రకుమషకు అభిజ్ఞగో మీరు నా దేవత తలను పూజించుట లేదనియు నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము నమస్కరించుట లేదనియు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది అది నిజమా బాకాను ప్రిల్లం గ్రోవినే పెద్ద వీణెను వీణెను సింపోనియాను విపంచికను సకల విధములకు వాయిద్య ధ్వనులను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడలా సరే మీరు నమస్కరింపని ఎడల తక్షణమే వేడి వేడిమిగల అగ్నిగుండములో మీరు వెయ్యబడుదురు నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడెక్కడ నున్నాడు శద్రకు మెష్యక్కును అభిజ్ఞగోయు రాజుతో ఇలాగూ చెప్పిరి నెగదనైజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెనన్న చింత మాకు లేదు మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకు అందుకు నిబద నత్యాగ్రహమునందున శద్రకు మెషకు అభిజ్ఞగోయను వారి విషయంలో ఆయన వికారమయను ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చెయ్యమని ఆజ్ఞ ఇచ్చాను మరియు తన సైన్యములో నుండి బలిష్ఠులలో కొందరిని పిలవనంపించి శద్రకుని మెషకును అభిజ్ఞును బంధించి వేడిమిగలిగి మండుచున్న ఆ గుండములు వేయుడని ఆజ్ఞయ్యగా వారు వారి అంగీలను నిలువటీలను పై వస్త్రములను తక్కిన వస్త్రములను తీయకయ్యే ఉన్నపాటున ముగ్గిరిని వేడిమి ిగి మండుచు నా అగ్ని గుండము నడుమ పడవే సేరి రాజాగ్న నందున గుండము మిక్కిలు వేడి మిగలదై నందు నను వేడిమి గలదైనందునను శద్రకుమేషక బిజ్నుగోలను విసరి వేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయి షద్రకుమేశ్గోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన కలిగి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండముల పడగా రాజగు నైగ నైజు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేసి గదా అని తన మంత్రులను నడిగాను రా వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి అందుకు రాజు నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను వారికి హాని ఏమీ కలగలేదు నాలుగవ వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చను అంతటా నెగద నజలు వేడి మీ గలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి షద్రకుమేశకు అభిజ్ఞగో అనువారులారా మహోన్నతుడగు దేవుని సేవకులారా బయటకు వచ్చి నా యుద్ధ కురన్నని పిలువగా శద్రకుమేశగా ఆ గు ఆ గుండములో నుండి బయటికి వచ్చే అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుష్యులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటాయు వారి తల వెంట్రుకలలో ఒక్కటైనను కాలిపోకుండా వారి వస్త్రములు చెడిపోకుండా అగ్నివాసన ఏనను వారి దేహములకు తగలకుండు చూచిరి చూచిరి నెగదనేజరు శద్రకుమేశయను వారి నిబద నైజు శద్రకుమష్ యొక్క అభిజ్ఞోయ్యను వీరి దేవుడు పూజార్హుడు ఆయన తన దూత నంపి తన ఆశ్రయించిన దాసులను రక్షించెను వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని ఉందమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడకు గాక మరి ఏ దేవుడును లేడు కాగా ఏ జనులలో గాని రాష్ట్ర లో కానీ ఏ భాష మాట్లాడు వారిలో కానీ శద్రకుమేశ అభిజ్ఞయాను వారి దేవుడు దేవుని దేవుని ఎవడు దూషించును వాడు తుత్తుని ఎలాగా చేయబడును వారి ఇల్లు పెంట పెంటకొప్పగా ఉండున నేను అంతటా నుండి రాజు సద్రకుమేశ అభిజ్ఞయాను వారిని రా బబులోను సంస్థానములో హెచ్చించెను